ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కోసం ముందుగా ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ ధనియా పొడి, కొంచెం జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు, మూడు ఎండుమిర్చి తీసుకోండి. ఒక స్పూన్ కరివేపాకు పొడి తీసుకోండి, లేదా పచ్చి కరివేపాకు అయినా ఓకే. ఇప్పుడు టూ is to one రేషియోలో శనగపిండి ఇంకా బియ్యం పిండి జల్లించి పెట్టుకోండి. దీనికి పసుపు, ఉప్పు, ఇంకా మనం మిక్సీ పట్టుకున్న స్పైస్ పౌడరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసి ఈ పిండికి యాడ్ చేసుకోండి. ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకోండి, తర్వాత చేత్తో ప్రెస్ చేస్తూ మిక్స్ చేయండి. ఆ తర్వాత వాటర్ వేసుకోండి. ఇవి మామూలు వాటరే. ఇప్పుడు చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం చెక్ చేసి అవసరమైతే యాడ్ చేయండి. పిండి మరీ గట్టిగా లేకుండా చూసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసి ఈ మురుకులు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. శనగపిండి అనేది డైజెషన్కి హెల్ప్ చేస్తుందని మీ అందరికీ తెలుసు. ఈ శనగపిండిలో ఏసీ, కేబీ విటమిన్స్ ఉండడమే కాక యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇది లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉండడం వల్ల డయాబెటిక్స్ వాళ్ళకి మంచిది. హెల్తీయే కాదు, ఈ మురుకులు టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటాయండి.